ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినములలో ఎవరైనా ఉపకారం చేసేవారు ఉంటారంటే ప్రతి వారు ప్రతి మనిషికి అపకారమే చేస్తుంటారండి. కుటుంబ పరంగా అపకారం తలపెడుతూ ఉంటారు, ఆత్మీయంగా అపకారం చేస్తూ ఉంటారు. అపకారము అంటే కీడు చేయటం అంటే. ఈ కీడు అనేది సేవకులకి జరుగుతుంది, ఒకవైపు సంఘానికి జరుగుతుంది, మరొక వైపు విశ్వాసులకి జరుగుతుంది. ప్రతి వారు వారు మేలులు పొందుకొని కీడుని తలపెట్టేవారు ఉన్నారండి. మనము ఎప్పటికి కూడా ఒక మనిషికి కానీ, ఒక సంఘానికి కానీ, ఒక సేవకుని కానీ, తెలిసిన వారికి కానీ కీడు చేయకూడదండి. అంటే అపకారాన్ని మనం తలపెట్టకూడదు. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. నూట నలభై ఐదవ కీర్తన తొమ్మిదవ వచనము, యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. ఆమేన్. ప్రియులారా, యేసయ్య కనికరము అనేది సమస్త కార్యముల మీద ఉన్నదండి. అంటే దేవాది దేవుడు అందరికీ ఉపకారి అండి. లూకా సువర్తమానములో ఉంటుంది, మంచివారికి చెడ్డవారికి ఆయన ఉపకారము చేస్తున్నాడు. ఆయన ఉపకారం కనుక చేయకపోతే మనకు అపకారం చేసేవారు చాలామంది ఉంటారండి. కొన్ని సందర్భాలలో ప్రాణాపాయము మనకు కలుగుతుందండి. కీడు చేసేవారు పొంచి ఉంటారు ప్రమాదంగా. ఆ పొంచి ఉన్నటువంటి ప్రమాదం నుంచి ప్రభు మనం తప్పిస్తాడు, వాటి నుంచి ప్రభు తొలగిస్తాడు, వాటి నుంచి మనకు దూరముగా పడేస్తారు. కీడు చేసేవారిని పడేస్తారు, మనము మేలు చేస్తూ ఉండాలి. అందుకే వాక్యం ఉంటుంది, యెహోవాట అందరికీ ఉపకారే కానీ ఆయన ఎవరికి కూడా అపకారము తలపెట్టే దేవుడు కాదండి. ఎవరికి కూడా కీడు చేసే దేవుడు కానే కాదండి. ఈ కీడు అనేది మనుషులకై మనుషులము మనం చేసుకుంటూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. దావీదు సౌలుకు పలు సందర్భాల్లో ఉపకారం చేశాడు. అయితే సౌలు దాన్ని మర్చిపోయి దావీదు మీదకు ఈట విసురుతాడండి. సౌలు పలు సందర్భాల్లో విసిరాడండి. అయినా సరే దావీదునకు ఒకానొక సమయంలో అతనికి టైం వచ్చింది. ఇది నా సమయము, ఈ సమయమున నేను సౌలును ఏమైనా చేయగలను అని అనుకుని ఉంటే సౌలు పరిస్థితి మారిపోయేదండి. దావీదు పరిస్థితి కూడా మారిపోయేది. కానీ దావీదు సౌలునకు ఇంత కీడు కూడా చేయలేదండి. ఇంత మాటలో కానీ తన ప్రవర్తనలో కానీ ఇంత అపకారం కూడా తలపెట్టకుండా సౌలుని దేవాది దేవుడు దావీదుకు అప్పగిస్తే దావీదుకు అవకాశం ఉన్నా కూడా అపకారం తలపెట్టలేదు. ఆ సంగతి గమనించినటువంటి సౌలు అంటాడు, నీవు నాకంటే నీతి పరుడవు. మనము మనకు తెలిసిన వాళ్ళకు కానీ, అయిన వాళ్ళకు కానీ, బంధువులకు కానీ, స్నేహితులకు కానీ, రక్త సంబంధికులకు కానీ, లేక ఆత్మీయులకు కానీ, సేవకులకు కానీ ఎప్పుడు చేయకూడనిది ఏంటో తెలుసా? అపకారము అంటే కీడు చేయకూడదు.
మనము చేయవలసింది ఉపకారము, అంటే మేలు చేయాలి. ఎవరైతే మేలు చేస్తారో వారు దేవుని వలన ఆత్మీయంగా దీవించబడతారు. వారు దేవుని వలన ఆత్మీయంగా కట్టబడి అనేకులకు దావీదు వలె ఒక మార్గదర్శకులుగా ఉంటారు. ఈ రోజున నీవు ఉపకారం చేసే వ్యక్తిగా ఉండాలి. నీకు అపకారం ఎవరు చేసినా నీవు మాత్రం ఉపకారము చెయ్యము. నిశ్చయముగా నా దేవుని వలన నీకు ఫలము కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఇట్టి ఆత్మీయతను మేము పోగొట్టుకొనుక మా జీవితంలో మేము కలిగి ఉండి అనేకులకు ఉపకారం చేసినటువంటి మనసు కలుగు చేయండి. అపకారం చేసినటువంటి ప్రతి వారిని దర్శించి దైవ భయాన్ని కలుగు చేయండి. ఉపకారం చేసిన నీ బిడ్డలను మీరు ఆశీర్వదించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.